అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. మాట్లాడదాం వారితో. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం పర్యటనకు వెళ్తున్నారు. అక్కడ మామిడి రైతులకు సంఘీభావం తెలపడానికి. మామిడి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవట్లేదు, వాళ్ళ మామిడి రైతులు చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, కనీసం పట్టించుకోవట్లేదు. సో వాళ్ళకి సంబంధించి సాధక బాధకాలన్నీ కూడా మేము ఫైట్ చేస్తాం వాళ్ళ తరపున అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. వాళ్ళు కలవటానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఆయన ఇంతకుముందు చాలా పర్యటనలు చేశారు సార్. పొదిల్లో పొగాకు రైతులతో కావచ్చు, అంతకుముందు మిర్చి రైతులు కావచ్చు, ఇవన్నీ అంటే ఏ పర్యటన చూసుకున్నా ఒక గందరగోళం కనిపిస్తుంది, ఒక రచ్చ కనిపిస్తుంది. రేపేం జరగబోతుందని ఒక టెన్షన్ చాలా మందిలో ఉంది. ఈ పర్యటనని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఇక్కడ వల్లి మామిడికాయల సీజన్ ఇది. ఎక్కడ కూడా ఒక కొన్ని సందర్భాలు ఏమవుతాయంటే మనం తరచూ చూస్తుంటాం, టమోటాలకు రేట్ లేదని ఒక సందర్భం వస్తుంది, మామిడికాయల రేట్ లేదంటే ఆ మామిడికాయల్లో కొన్నింటికి ఆ రేటు ఉండకపోవచ్చు, రకాలు ఉంటాయి, ఉండకపోవచ్చు.
రకాలు ఉంటాయిగా.
అందరితో రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసరికి గవర్నమెంట్ కూడా దానికి క్లారిఫై చేసింది, దానికి ఎంత ప్రైస్ ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఏంటంటే ఒక ఇష్యూ దొరుకుతుంది ఇప్పుడు కూడా. ఆ ఇష్యూ దొరికినప్పుడు ఏం చేస్తారంటే రాజకీయంగా ఒక బల ప్రదర్శన అనుకోవాలి. నా బలం ఇంత, నా కోసం వెళ్తే ఇంతమంది జనాలు వస్తున్నారు, నాకు 11 సీట్లు వచ్చినా కూడా నాకు ప్రజాదరణ తగ్గలేదు అనే విషయంగా చూపించుకోవడానికి ఏం చేస్తాడంటే ఒక ఇష్యూని తీసుకుంటాడు. ఇష్యూని తీసుకున్న తర్వాత మామూలుగా అయితే ఎప్పుడు కూడా ఇష్యూ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాం నాయకుడు. అంటే ఈ ఇష్యూ జరిగి సీజన్ కూడా అయిపోయింది, మామిడికాయల సీజన్ కూడా ఇది నియర్లీ 10 days అవుతుంది. ఇష్యూ ఆ రైతులు ఆ ట్రాక్టర్లో నుంచి కింద పారిపోయటము ఇవన్నీ కూడా చూసి, అంటే ఇవన్నీ ఆయన ఆర్గనైజ్ చేసుకోవడానికి 10 రోజులు పట్టింది.
ఏం సార్ ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం?
ఆర్గనైజ్ అంటే కనుక ఇందాక తనకు మంది మార్బలం అంటే తను వెళుతుంటే కనుక కొన్ని వేలాది మంది జనము తనకు రావాలి. అతను వెళ్ళే కాన్వాయ్ కూడా చూడండి, దాదాపు 50 వెహికల్స్ ఉంటాయి. ఆ 50 వెహికల్స్ చంద్రబాబు నాయుడు వాడు, పవన్ కళ్యాణ్ వాడు, నారా లోకేష్ కూడా అన్ని వెహికల్స్ వాడరు. అంటే అంత గంభీరంగా కనపడాలి. అంటే చూసే జనానికి ఇంపాక్ట్, అంటే ప్రజల్లో ఇంపాక్ట్, ఓహో జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వెహికల్స్ ఉంటాయా, కాన్వాయ్ ఇంత పెద్ద కాన్వాయా, ఇంతమంది జనమా జగన్ అనే అది చూయించుకోవడానికి మొత్తం సెటప్ మంది మార్బలానికి టార్గెట్స్ ఇస్తారు.
ఓకే, ఇప్పుడు ఆయన మంది మార్బలతో వెళ్తాడు సార్, కానీ పోలీసులు పర్మిషన్ ఇస్తారా? గతంలో జరిగిన ఆ రచ్చను మనం చూస్తూ ఉన్నాం కదా, చనిపోతూ ఉన్నారు లిటరల్గా కార్ల కింద పడి. అసలు ఆ పల్నాడు పర్యటనలో కూడా పర్మిషన్ ఇవ్వాల అంత కాన్వాయ్ అంతమంది రావడానికి.
అవును అవును,
అసలు ఆంక్షలు పెట్టినా ఉల్లంఘించి మరీ వచ్చారు. ఇప్పుడు మరి రేపు ఎట్లా ఉండబోతుందో.
ఆయన రేపు కూడా బల ప్రదర్శన చేస్తాడు. అంటే వాళ్ళు పోలీసు వాళ్ళు ఏదైతే కండిషన్ ఇచ్చారో దాన్ని ఇది చేసుకుంటూనే వచ్చేస్తారు. మళ్ళీ జనాలు వస్తారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిపోతాడో తర్వాత విషయం, కానీ జగన్మోహన్ రెడ్డి రావటం వల్ల కొంతమంది వైసీపీ నాయకులు కేసులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇప్పుడు మొన్న కూడా కేసులు ఎదుర్కొన్నారు కదా. అట్లాగే వస్తారు, ఏదో ఒక ఇన్సిడెంట్ అవుద్ది. మొన్న ఒక ప్రాణం పోయింది, రేపు ఏం జరుగుతుందో తెలియదు. ఎవరన్నా గాయాల పాలవుతారా, లేకపోతే జగన్ కోసం వీళ్ళు డంప్ చేసిన జనాలు మళ్ళీ వాళ్ళు సొంతూరులోకి వెళ్ళేటప్పుడు ఏమైనా ప్రమాదాలకు గురవుతారా? అక్కడ ఆ మామిడి రైతులు పరామర్శకు వచ్చి నువ్వు పోనీ రిజల్ట్స్ ఏమైనా చూపించగలుగుతావా? మీరు నిజంగా నాయకుడు అయితే ఆ మామిడి రైతులకు సంబంధించి ఏదన్నా ఉంటే కనుక వైసీపీ పార్టీ తరపు నుంచి ఏదో ఒక 5 కోట్లు ఇస్తున్నా 10 కోట్లు ఇస్తానని ఇవ్వచ్చు కదా రైతులకి. అవేముండవు. పరామర్శ చేయడం వల్ల ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇవి ప్రజల దృష్టికి తీసుకొచ్చి వచ్చే లాభం ఏంటి? ఇది గమనించాలి జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఇష్యూనుతో తన బలము, తన మీద ప్రజలు నన్ను ఏం కోరుకుంటున్నారు, నన్ను కోరుకుంటున్నారు ప్రజలు అనే చెప్పడానికి ఇటువంటి పర్యటనలు ఈ సహజంగా జరిగేటాయి. అందుకనే గతంలో కూడా ఓదార్పు యాత్ర ఒకటి చేశారు. అట్లాగే ఇది కూడా ఈ ఓదార్పు యాత్రల కిందే వస్తాయి. అంటే ఏదో ఒక ఇష్యూను బేస్ చేసుకొని వెళ్ళటం. దీనికి ఇంతమంది మంది మార్పులాన్ని ఇవన్నీ చేయటం వల్ల ఏమవుతుందంటే, నేను ఇందాక చెప్పినట్టు ఎవరిని ప్రమాదాలకు గురైనా, లేకపోతే కేసుల్లో ఏదైనా ఇష్యూస్ జరిగే కేసులు అయినా, లేదా ఆ వ్యక్తి వాళ్ళ వాహనాలలో వీళ్ళు డంప్ చేసింటారు బస్సుల్లో, జీపుల్లో, లారీల్లో, మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా ప్రమాదాలకు గురైనా ఎవరు దానికి రెస్పాన్సిబుల్? ఇప్పుడు సింగయ్య మీ టైర్ కిందే కదా, మీరు ఉండగానే పడినాడు కదా, మీరే వెళ్ళిపోయారు పట్టించుకోకుండా. ఇట్లా సంఘటనలు జరగకూడదు.
సరే, ఇప్పుడు ప్రజల ప్రాణాల మీదకి వస్తుంది కాబట్టి, ప్రాణాలు పోతున్నటువంటి ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరన్నా ఇప్పుడు కోర్టుల్ని ఆశ్రయించి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు చేస్తే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి సార్, ఆయన పర్యటన చేయకుండా మీరు ఆంక్షలు పెట్టండి అని చెప్పి డైరెక్ట్ కోర్టే చెప్తే ఎట్లా ఉంటుంది అంటారు?
ఒకవేళ కోర్టు చెప్పినా కూడా ఆంక్షలు అన్నిటి ఆల్రెడీ
అంటే మీరు ఎవరినైతే పరామర్శిస్తారో, మీరు ఎవరి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళనే ప్యాలెస్లోకి పిలిపించుకొని పరామర్శించండి, సంఘీభావం తెలపండి, మద్దతు తెలపండి.
ఆ విధంగా చేస్తే కనుక దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే ప్రజాదరణ చూసి ఓర్చుకోలేక అని మళ్ళీ ఇట్లా ఉంటుంది, మమ్మల్ని అడ్డుకుంటున్నారు అనే వాదన తీసుకొస్తారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డికి నేనిచ్చే సలహా ఏంటంటే, మీ ట్రాక్ రికార్డు బ్యాడ్గా ఉంది. అంటే గత 5 ఏళ్ల పాలన మిమ్మల్ని ఏమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా నువ్వు ఒక భూతము, నువ్వు వస్తే కనుక ఏదో రాష్ట్రం అయిపోతుందని చెప్తున్నారు. మిమ్మల్ని చూసి భయపడే ప్రజలు 11 సీట్లు ఇచ్చారు గత 5 ఏళ్ల పాలన చూసి. మిమ్మల్ని ఇంకా వీళ్ళు భూతంలాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఆ భూతాన్ని రానివ్వను, ఆ భూతాన్ని రానివ్వను అని. మీరు దానికి తగ్గట్టే జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంటుంది. అవతల వ్యక్తిని మిమ్మల్ని ఒక భూతంలాగా ప్రొజెక్షన్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఈజీగా నమ్మే పనులు మీరు చెయ్యొద్దు. జగన్మోహన్ రెడ్డి చేసేది అదే. వాళ్ళు ఏవైతే అరాచకము, ఈ అన్యాయాలు, అరాచకాలు, స్కాములు, కథ ఏదైతే అరెస్టులు, కథ వ్యవహారం అన్నీ జరుగుతున్నాయో ప్రజలంతా మీ పాలన చూశారు, ఇప్పుడు అరెస్టులు చూస్తున్నారు. నెక్స్ట్ 2029లో జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని నేను రానివ్వను, ఇండస్ట్రీలో అంత భయపడుతున్నారు, ప్రజలు భయపడుతున్నారు అని చెప్పి అతని మీటింగ్లో చెప్పేటప్పుడు మీ ప్రవర్తనలు ఎట్లుండాలా? నేను అలాంటి వాడిని కాదు, స్వాతిముత్యమును అనేటట్టు నువ్వు యాక్షన్ చేయాలి కదా. నువ్వు అలాంటి వాడిని కావచ్చు కాకపోవచ్చు, తర్వాత విషయం. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ప్రొజెక్షన్ చేస్తున్నాడు మిమ్మల్ని, నేను అలాంటి దుర్మార్గుణ్ణి కాదు, అంత అరాచకవాదిని కాదు, నేను చాలా మంచోడిని, పరామర్శకు వచ్చిన సింపుల్గా పోయేసి వస్తాను అని ఎట్లని పెద్ద పెద్ద కాన్వాయిలు అవసరం లేదు, 2-3 వెహికల్స్ చాలు. ఆ సింప్లిసిటీ చూస్తే జనం ఏమనుకుంటారు? కొద్దిమంది అయినా ఏ జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడు కాదయ్యా, చంద్రబాబు నాయుడు ఆయనేమో భూతం అంటున్నాడు, పవన్ ఏమో జగన్ వస్తే జగన్ రానివ్వము అనేసి అంటున్నాడు, చాలా మంచోడయ్యా, ఎంత సింపుల్గా వచ్చి పరామర్శ చేసి వెళ్ళిపోయాడు అని అనుకోవాలి కదా.
కొంతలో కొంత పాజిటివ్ వస్తుంది.
పాజిటివ్ అనేది ఆ దిశగా ఆలోచించడంలే. వీళ్ళు ఏదైతే చెప్తున్నారో దానికి రెండింతలు ఇతనే యాక్షన్ చేస్తున్నాడు. అంటే అంత అరాచకంగా పోవడము, అన్ని వెహికల్స్ వేసుకెళ్ళిపోవడము, ఆ జనంలో నుంచి బయటికి రావటం, ఇది ఈ రప్ప రప్ప అనేసరికి జనం కూడా ఏమనుకుంటారు, అమ్మ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తేనా అనే ఫీలింగ్లోకి జనం వెళ్ళిపోతారు.
ఇక ఈ రప్ప రప్ప అనేది కంటిన్యూ. ఓకే.
ఇప్పుడు జనం జనం అని మీరు అంటున్నారు కదా, ఇదే జనం సిద్ధ సభలకు వచ్చారా? ఈ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో మీకు వచ్చిన సీట్లన్నీ 11. కాబట్టి ఇక్కడ ఎలక్షన్స్ వేరు, మన సభలకు వచ్చే జనం వేరు. సిద్ధం సభలకు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినారు.
ఓకే.
ఖర్చు పెట్టేసి జనాన్నంతా మొబిలైజ్ చేసేసి చాలా గ్రాండ్గా చేశారు.
అయినా కూడా బ్లూ మ్యాట్లు అవి పెట్టి మేనేజ్ చేశారు కదా.
మీరు ఏది చేసినా కూడా జనాన్ని అయితే బాగా చేశారు. వీళ్ళు ఇంకా గ్రీన్ మ్యాట్ అంటే దాన్ని యాడ్ చేసి ఉండొచ్చు అంతే. అటువంటిది మీకు వచ్చిన సీట్లన్నీ కాబట్టి జనం వేరు, ఓట్లు వేరు.
11.
మనం ఏం చేస్తున్నామో జనం చూస్తూ ఉంటారు. కాబట్టి
ఇప్పుడు జనాల్లో ఉన్న ఫీలింగ్ ఏంటి సార్? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా చేస్తున్న పర్యటనలు, ప్రతి పర్యటనలో ఇంత రచ్చ జరుగుతుంటే సామాన్య ప్రజానీకం ఏమనుకుంటున్నారు? ఒక విశ్లేషకుడిగా మీ అంచనా ఏముంది?
సామాన్య ప్రజలు కూడా ఈ రోడ్ల మీద న్యూసెన్స్ ఉంటుంది, కాన్వాయిలు అంటే దారి పొడవున వెహికల్లో వెళ్ళేటప్పుడు ప్రతి చోట జంక్షన్ దగ్గర ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయా, పోలీసులకు సమస్య, కొంతమంది వ్యాపారస్తులు రోడ్డు మీద ఉన్నవాళ్ళు బంద్ చేసి పెట్టుకుంటారా? ఆ మంది మార్బలం వచ్చినప్పుడు వాళ్ళు ఓపెన్ చేయరు, మీద పడిపోతారని షాప్ క్లోజ్ చేసుకుంటారా?
ఎక్కడ ఏదో షాపులో మీద పడిపోతారని చెప్పి బంద్ చేసుకుంటారు.
వాళ్ళకి బిజినెస్ నష్టం కదా. ఎవరికైనా మీ వల్ల కాకపోయినా, మీ సభకు వచ్చిన వాళ్లకు కాకపోయినా, రోడ్డును పోయే వాళ్ళకైనా ఏదన్నా ప్రమాదాలు జరిగినా ఎవరు బాధ్యత?
మొన్న అంబులెన్స్లో ఒకళ్ళు ప్రాణాలు కోల్పోయారు కదా సార్.
ఇట్లా చాలా ఇన్సిడెంట్ ఉంటాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తెలిసి, ఒకవేళ అతను ప్రజల నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, మీరే ఈ విధంగా దండయాత్ర చేస్తే అది అంత అవసరమా అని చెప్పేసి ఆ విచక్షణతో ఆయన ఆలోచించాలి. వెళ్ళండి పరామర్శకి, మీరు చట్టాన్ని వాళ్ళని గౌరవిస్తూ పోలీసులు ఏం చెప్పారు దాని ప్రకారం ఫాలో అయితే మీకే మంచి పేరు.
పోలీసులు ఎక్కడ ఫాలో అయ్యేటట్టు ఉంది సార్, బట్టలు కూడా తీస్తా గుడ్డలు.
నేను అదే చెప్తున్నా, మీరు అంత విరుద్ధంగా పోవడం వల్ల మీకే నష్టము. ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులు మీ గురించి చెబుతున్నారో, ప్రజలకు మళ్ళీ పదే పదే గుర్తు చేస్తున్నారో, వాటికి మీరు నిజం ఇదే, ఇది కరెక్టే అన్నట్లు మీరు ప్రవర్తిస్తున్నారు. మీరు మారాలి. వీళ్ళు ప్రొజెక్షన్ చేస్తున్నారు, మీ ట్రాక్ రికార్డు సరిగా లేదు గత 5 ఏళ్ళది. ఇప్పుడు వీళ్ళు అడిషనల్గా చెప్తున్నారు, మళ్ళీ జగన్ వస్తే, మళ్ళీ జగన్ వస్తే, నిన్ను ఒక భూతంలాగా వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు నువ్వు స్వాతిముత్తంలాగా యాక్షన్ చేయాలా లేదా? అంటే ఆ మినిమం ఇది లేకుండా మీరు వితండవాదం చేసుకుంటూ పోలీసులు పర్మిషను ఇది కాదు, ఇవి కొన్ని ఆంక్షలు పెట్టినా కూడా మీరు బలవంతంగా దాన్ని చేసుకుని పోతే కనుక రేపు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా, రేపు ఏదైనా జరిగితే ఇది సెకండ్ ఇన్సిడెంట్ అవుతుంది. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఫస్ట్ ఇన్సిడెంట్, సెకండ్ ఇన్సిడెంట్స్ పెట్టేసి కోర్టులో ఫైల్ చేస్తుంది. మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము అని చెప్తుంది రేపు గవర్నమెంట్. మాకు చేతగా కాదు, ఇతను వాంటెడ్లీ చేస్తున్నాడు కాబట్టి మేము ప్రొటెక్షన్ ఇవ్వలేము. ఆ పరిస్థితి తెచ్చుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ఎవరైతే వీళ్ళు మిమ్మల్ని ఒక అరాచకవాదిగా, ఒక భూతంలాగా మీకు ప్రొజెక్ట్ చేస్తే చెప్తున్నారు సభల్లో, నేను అలాంటి వాడిని కాదని చెప్పేసి జనానికి నువ్వు చూపించుకోవాలి. కానీ దానికి నువ్వు ప్లస్ అయ్యేటట్టు నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసే పనులు అలాగే ఉన్నాయి. ఆయన కాకపోయినా ఆయన కార్యకర్తకైనా ఆయన సలహాదారులు ఎవరైనా చెబితే ఎంత సింపుల్గా ఎంత ఒద్దికగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి అంత మంచిది.
యా
కానీ ఆయన ఒద్దికగా పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళే పరిస్థితి మనకు కనపడల్లా.
యా చూద్దాం సార్, బంగారుపాళ్యం పర్యటన తర్వాత మళ్ళొకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఆ పర్యటన ఇంకెంత రచ్చకి గందరగోళానికి దారితీస్తుందో దాని మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you.